Hi friends, welcome to radesh 2223. ఈ 2025 సంక్రాంతి హాలిడేస్ని మేము ఎలా స్పెండ్ చేసామో ఈ వ్లాగ్ చేస్తున్నానండి. వచ్చేసాము. సో భోగి ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. సో విజయవాడ. సో మేము ఉండే ఏరియా వచ్చేసేసి విజయవాడ సెంటర్లో ఉంటుంది అమ్మ వాళ్ళు ఉండేది. సో పల్లెటూరులా ఉంటుంది. సో భోగి మంటల తర్వాత భోగి రోజున ఎవరెవరు ఏ ముగ్గులు ఎలా వేశారని, ఆ వీధిలో ఎవరెవరు వేశారని చెప్పేసి నేను రాధేష్ ఒక చెకింగ్కి వచ్చేసామండి. సో రాధేష్కి కూడా ముగ్గులు అంటే చాలా ఇష్టము. ముగ్గులు అమ్మ పక్క వాళ్ళ ముగ్గు కన్నా మన ముగ్గు ఎక్కువ ఉండాలి అని చెప్పి ఎప్పుడూ గొడవ చేస్తూ ఉంటాడు. సో ఈ ఏరియా వచ్చేసి ప్రశాంతంగా ఉంటుంది. సో పల్లెటూరు వాతావరణంలోనే ఉంటుంది, సిటీ మధ్యలో కాబట్టి, అవుట్ సైడ్ కాదు. సో ఇంక వెళ్ళిపోతున్నాం చూడండి. ఇక్కడండి భోగి మంటలు వేసింది అక్కడే. ఇంకా అమ్మ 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 వెళ్ళిపోదాం. అమ్మ ఎలాంటి ముగ్గు వేసిందో చూపించేస్తాను మీకు. యాక్చువల్గా నాకైతే ముగ్గుతో రాదండి వేయటము, చాక్పీస్తో మనం అన్ని చాక్పీస్తో ఎక్స్పర్ట్లు ముగ్గులన్నీ చేసుకుంటాము. ఇదిగోండి అమ్మ ముగ్గుతో వేసింది. అమ్మ ఎన్ని ముగ్గులు, ఎన్ని మెలికల ముగ్గులు, మెలికల ముగ్గులు ఎక్స్పర్ట్ అండి మా అమ్మ. ఎంత పెద్ద ముగ్గు అయినా మెలికల ముగ్గు బాగా వేసేస్తుంది. ఇదిగోండి మా నాన్నగారు, వాళ్ళ నాన్నగారు, మా నానమ్మ, అలాగే మా నానమ్మ వాళ్ళ నాన్నగారు. సో సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద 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 పండుగ కదండి. అందులోనూ మన పితృదేవతల్ని బట్టలు పెట్టి వాళ్ళని పూజించుకోవడం మనకు ఆనవాయితీ. సో ఆ కార్యక్రమం అంతా సంక్రాంతి పండుగ రోజు చేసుకుంటాము. భోగి రోజు వచ్చేటప్పటికి ఈ బొమ్మల కొలువు పెట్టుకుంటాము, భోగి పళ్ళు పోసుకుంటాం కదండి. ఎవ్రీ ఇయర్ వచ్చేసేసి బొమ్మల కొలువు పెడతాము, భోగి పళ్ళు పోస్తారు. బట్ ఈసారి చెల్లి వాళ్ళు రావట్లేదు, అందుకని బొమ్మల కొలువు స్కిప్ అయిందండి. భోగి పళ్ళు మాత్రమే పోసారు. సో కాకపోతే బొమ్మలు కొనటం ఎప్పుడు అలవాటు కాబట్టి ఈ చిన్న చిన్న బొమ్మల కలెక్షన్ శివాజీ కేఫ్లో చేసుకున్నాం. సాయంత్రం భోగిపళ్ళు పోసారండి రాధేష్కి. సో యాక్చువల్గా ఏంటంటే సో 2 టైమ్స్ ఆల్రెడీ పోసారు కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ 3 టైమ్స్ పోయాలి, ఆడ్ నెంబర్ అని చెప్పేసి పట్టుబట్టింది. అందుకని ఈ ఇయర్ సింపుల్గా భోగిపళ్ళు పోసేసుకున్నాం ఇలాగా. సో రాధేష్ కూడా ఎంజాయ్ చేశాడు అమ్మండి. తర్వాత భోగి నైటే ఇంకా అత్తగారు వచ్చేసాము. అమ్మ పండగ ఉండమంది, బట్ మా ఆయన పండగ రోజు మన ఇంట్లోనే ఉండాలి అని పట్టుబట్టి మరి వచ్చేసామండి. ఒంగోలు వచ్చేసాము. పండగ రోజు వచ్చేసేసి ఎప్పుడో ఒక మొక్కు ఉందండి 2020 కరోనా టైంలో ఒక చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి కుదరట్లేదు అప్పటి నుంచి, అందుకని ఇప్పుడు వచ్చాము. ఈ అమ్మవారికి చీర పెట్టాలని వచ్చామండి. అక్కడ ఇదిగోండి అమ్మవారికి తీసుకున్నాను, నేను చీర తీసుకున్నాను. బాగుంది కదండి చీర. సో అమ్మవారికి పెట్టేశాము. తర్వాత ఇంటికి వచ్చేసాము. పండగ రోజు పాయసము అన్నీ గారెలు అయిపోయినాయి. మధ్యాహ్నం నుంచి రాజేష్ నాకేం తోచట్లేదు పద బయటికి అని చెప్పాడు. సో అందుకని ఒంగోలులో రవిప్రియ మాల్కి వచ్చేసామండి. అక్కడికి వెళ్ళి రాజేష్ నేను ఎంజాయ్ చేసాము. ఓకే. సో మా హస్బెండ్ కొంచెం ఈ టూర్స్ వల్ల బిజీ బిజీగా 2.5 మంత్స్ నుంచి టూర్స్ తిరగడం వల్ల హెల్త్ ఇష్యూ వల్ల ఆయన ఇంట్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను రాజేష్ ఎంజాయ్ చేయడమే, బెస్ట్ ఫ్రెండ్స్ నేను రాజేష్.
తర్వాత మరుసటి రోజు కనుమ రోజు, కనుమ వచ్చిందంటేనే మనకు కక్కా ముక్క ఉండాలి కదండి. సో అలాగా అందుకని కాకపోతే ఏంటంటే ఇక్కడ కట్టెలు పొయ్యి మనకు మామూలుగా సిటీల్లో చూడడం కట్టెల పొయ్యి, బట్ ఇక్కడ మాకేంటంటే మా అత్తగారింట్లో ఎప్పుడు ఖచ్చితంగా పండగ కట్టెల పొయ్యి పెట్టాల్సిందే. కట్టెల పొయ్యి లేకుండా వాళ్ళు వండరు మరి పండగకి. సో అందుకని కట్టెల పొయ్యి రాధేష్ నేను కట్టెలు వెలిగిస్తాను ఎలాగో చూస్తానని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాడు, కట్టెలు ఎలా పెట్టాలి, పొయ్యి ఎలా వెలిగించాలని చెప్పేసి. సో ఇదిగోండి మధ్యలో మధ్యలో కదిపిస్తూ ఉంటాడు, పని ఏ పని కూడా కంప్లీట్గా కానివ్వడు. సో అలా కట్టెల పొయ్యి పెట్టేసేసారు చూడండి. సో పిల్లలకి ఏంటంటే కొత్త కొత్తవి చూడని, ఈ సిటీలో చూడని చూస్తుంటే వాళ్ళకి కొంచెం యాంగ్జైటీగా ఉంటుంది, ఎంజాయ్ ఫీల్ అవుతారు. సో అలాగే రాధేష్కి కట్టెల పొయ్యి అనేది కొంచెం కొత్తగా ఉంది. సో అందుకని అది ఎలా వెలుగుతుంది ఏంటి అని ఎలా వెలిగించాలి అన్నీ కూడా అబ్జర్వ్ చేశాడు. అబ్జర్వ్ చేసేసి వాళ్ళ నాన్నమ్మని యక్ష ప్రశ్నలు వేశాడు. ఈ కట్టె పుల్లలు ఆ నిప్పు వెలిగించే లోపల వీడు చేసిన యక్ష ప్రశ్నలకి 10 నిమిషాలు అయ్యే పని అరగంట సేపు అయ్యింది. అదిగోండి వెళ్ళి కూర్చున్నాడు మధ్యలో, నేను కూడా చేస్తానని చెప్పేసి మధ్యలో వెళ్ళి కూర్చున్నానండి. సో మొత్తానికి కట్టెలు బాగా వెలిగించేసాము. సో కట్టెల స్టాక్ కూడా బాగానే ఉంది. ఓకే, కట్టెలు వెలిగించేసేసి ఇక దాని మీద ఒక కర్రీ వేసేస్తారండి. ఓకే, సో చికెన్ కర్రీ అనేది కట్టెల మీద పెట్టేసి ప్రిపేర్ చేసేస్తున్నారు. దాంతోపాటు ఇంకా లోపల వచ్చేసేసి నాకు పని వచ్చేసేసి టిఫిన్ పని అప్పచెప్పేశారండి. నేను నాన్ వెజ్ జోలికి వెళ్ళనండి. అదిగో రాధేష్ చూసి చూడండి, లైక్ చేయండి అంటున్నాడు. సో ఒక పొయ్యి మీద వచ్చేసి ఫిష్ కర్రీ, ఇంకో పొయ్యి మీద వచ్చేసేసి టిఫిన్ సెక్షన్ అండి. సో ఫిష్ కర్రీ వచ్చేసేసి కొంచెం అత్తగారు వెరైటీగా చేస్తున్నారు. అన్నీ వేసేసి ముక్కలు ఉప్పు కారం అన్నీ వేసేసేసి ఎక్కువ టైం పట్టలేదు కానీ బాగా వచ్చింది. ఒక మ్యాక్సిమం 20 to 25 మినిట్స్లో ఫిష్ కర్రీ అయిపోయిందండి. ఇలా అన్నీ కలిపి వేసేసారు, ఉప్పు కారం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి వేసేసేసి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం ఇలా పోసేసారండి. చింతపండు పులుసు పోసేసేసి మధ్యలో ఒకసారి బాండి కలిపి పెట్టేసుకున్నారు. మధ్యలో వచ్చేసి కొంచెం సాల్టు కారము అవి కూడా సరిపోయినాయి లేదో ఒకసారి చూసుకొని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో బట్ ఏంటంటే 15 మినిట్స్లో ఇది అయిపోతుందండి. 15 to 20 minutes అండి, అంతకన్నా ఎక్కువ టైం పట్టలేదు. చాలా తొందరగా అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇక చూడండి బాయిల్ అవుతుంది ఆల్రెడీ పులుసు. చూడండి కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఏంటంటే గుజ్జు గుజ్జుగాను ఉంది, అలాగే చూడటానికి కూడా కొంచెం ఎర్రగా బాగానే ఉందండి. కొంచెం కొంచెం వెరైటీ టేస్ట్ వచ్చిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్దాము కామెడీ సినిమా అన్నారని చెప్పి సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళాము, ఎంజాయ్ చేసాము. అలాగ భోగి సంక్రాంతి కనుమ 3 డేస్ కూడా ఇలా మాకు గడిచిపోయిందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ రెసిపీస్ ఉన్నాయి, please like, share and subscribe. Bell icon click చేయండి నోటిఫికేషన్స్ కోసం.